Hi friends, welcome to our channel Konda Renuka triple five. First time కనుక నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ మీ. అలాగే ఇవాళ మన రెసిపీ వచ్చేసి చాలా అంటే చాలా హెల్తీ రెసిపీ అండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. ఈ బనానాతో ప్యాన్ కేక్ అనేది ఈ విధంగా ట్రై చేశాను. చాలా అంటే చాలా హెల్తీ రెసిపీ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, పిల్లల లంచ్ బాక్స్లో కానీ, ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా కూడా వేసుకోవచ్చు. ఈ రెసిపీ అనేది కేవలం పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ అనేది ఇంత ఈజీగా, ఇంత ఫాస్ట్గా టెన్ మినిట్స్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మనం చూసేద్దాం. దానికోసం నేను ముందుగానే ఒక మూడు బాగా పండినటువంటి బనానాస్ అనేది తీసుకున్నానండి. ఇక్కడ బనానాస్ అనేది బాగా పండితే కనుక కొంచెం స్వీట్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. దానికోసమనే బాగా పండినటువంటి బనానాస్ అయితే మూడు తీసుకున్నాను. ఇక్కడ నేను తీసుకున్నటువంటి ఈ మూడు బనానాది తొక్క అనేది ఒలిచేసుకుంటున్నానండి. ఇలాగ తొక్క అనేది తీసేసిన తర్వాత ఇవన్నీ ఒక దగ్గర అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా ఒకదాని తర్వాత ఒక్కొక్కటిగా డ్రెస్సింగ్ అనేది తీసేసి ఈ విధంగా అయితే పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ముందుగా ఒక మిక్సీ జార్ అనేది తీసుకున్నాను. ఈ మిక్సీ జార్లో చిన్న చిన్న ముక్కల కింద తీసుకుని బనానాస్ అయితే వేసేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఇదే మిక్సీ జార్లో నేను మూడు బనానాస్కి ఒక హాఫ్ కప్ వరకు బెల్లం తురుము అయితే యాడ్ చేశానండి. ఇక్కడ స్వీట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బనానాస్లో కొంచెం తక్కువగానే వేసుకోవచ్చు. అలాగే దాంతోపాటుగా ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి అనేది కూడా యాడ్ చేశానండి. మీరు ఫుల్ కప్ అయినా వేసుకోవచ్చు. ఈ గోధుమ పిండి వేసిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేశాను. ఈ వాటర్ అనేది యాడ్ చేసిన తర్వాత మిక్సీ జార్ అనేది మూత అనేది పెట్టేసి టూ టు త్రీ పల్స్ ఇస్తే కనుక మనకి బనానాతో చేసినటువంటి ఈ ప్యాన్ కేక్ స్మూతీ అనేది ఇలా అయితే రెడీ అయిందండి. ఇలా రెడీ అయిన ఈ బనానా స్మూతీని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా ఒక బౌల్లోకి అనేది వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ లాంటి కానీ గరిటె కానీ వేసుకుని ఒకసారి తిప్పేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. దాంట్లోనే కొంచెం పప్పల సోడా అండి, తిన్ సోడా అంటారు కదా, అది కూడా యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుని కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసి కలుపుకున్న తర్వాత ఈ పిండి మొత్తానికి ఒక పదిహేను నిమిషాల పాటు రెస్ట్ అనేది ఇవ్వాలండి. దానికోసం మూత అనేది పెట్టేసి పదిహేను నిమిషాలు పక్కన అయితే పెట్టేసుకున్నాను. అలాగే పదిహేను నిమిషాల తర్వాత తీసి ఈ మాదిరిగా పొంగుతూ ఉంటుందండి. ఇలా బాగా పొంగిందాన్ని మరొక రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకున్న తర్వాత ఇది మనకి ఇంచుమించు దోశ పిండి ప్యాటర్న్ టైప్లో ఉంటుంది. అలా ఉన్నదాన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క స్పూన్ వరకు ఇలా వేసుకుంటే కనుక ఈ బనానా ప్యాన్ కేక్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుందండి. అలాగే ఈ ప్యాన్ కేక్కి చుట్టూగా ఆయిల్ అనేది మనం వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనం చూస్తే కనుక బనానా ప్యాన్ కేక్ అనేది ఈ మాదిరిగా పొంగుతూ ఉంటుందండి. ఇలా పొంగిన తర్వాత మనం అట్ల కాడతో మనకి ఎడ్జెస్ అనేది బాగా లూజ్ అనేది చేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ అనేది లూజ్ చేసుకుంటే కనుక మనకి బనానా ప్యాన్ కేక్ అనేది చాలా ఈజీగా అయితే రిమూవ్ అవుతుందండి. ఇలా ఎడ్జెస్ అనేది లూజ్ చేసిన తర్వాత టర్న్ ఆన్ చేసుకోవాలి. మరోవైపుకి రోస్ట్ చేసుకోవాలండి. ఇలాగా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత మరో పక్కకి ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులు బాగా కాల్చుకుంటూ ఉంటే కనుక మనకి బనానా ప్యాన్ కేక్ అనేది చాలా అంటే చాలా బాగా క్రి ఉబ్బుతుందండి. ఇలా ఉబ్బడం వల్ల ఏంటంటే చాలా స్మూత్గా స్పంజీగా వస్తుంది. అలా అలాగే అదే ప్యాన్ మీద మరొక బనానా ప్యాన్ కేక్ అనేది వేసానండి. పిండి అనేది మాదిరిగా వేసిన తర్వాత చుట్టూ ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేసిన తర్వాత బనానా ప్యాన్ కేక్ అనేది ఈ మాదిరిగా ఇలా పొంగుతుందండి. ఇలా పొంగిన తర్వాత మరోవైపుకి టర్న్ ఆఫ్ చేసుకుని రెండో వైపులో బాగా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లకి ఈ విధంగా తీసుకుంటే కనుక చూసారు కదా ఎంత బాగా వచ్చింది బనానా ప్యాన్ కేక్ అనేది. చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ అండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. అలాగే బనానా ప్యాన్ కేక్ అనేది చాలా స్మూత్గా ఫ్లఫీగా స్పాంజ్ లాగా ఉందండి. ఒకసారి ఇక్కడ నేను తుంచి చూసినట్లయితే ఇక్కడ వీడియోలో క్లారిటీగా కనిపిస్తుంది ఎలా వచ్చిందో. అలాగే ఒకసారి ఈ బనానా ప్యాన్ కేక్ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, bye bye.